అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India. ఇవాల్టి మన కిచెన్లో నానమ్మల కాలం నాటి రుచులను గుర్తు చేసుకుంటూ ఒక సింపుల్ స్నాక్ ఐటమ్ అనుకోవచ్చు, లేదంటే బ్రేక్ఫాస్ట్ అనుకోవచ్చు. మనం ఎలా తింటే అలాగండి, మన ఇష్టం అది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే కారం రొట్టెని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ కారం రొట్టెని తయారు చేసుకోవటానికి ముందుగా ఒక టీ స్పూన్ అంత శనగపప్పుని ఒక అరగంట పాటు నానబెట్టి పెట్టుకోవాలి. నేను మేమున్న మెంబర్స్ని బట్టి 1.5 కప్పు పిండి తీసుకున్నానండి. ఈ జొన్న పిండిని ముందుగా జల్లించుకోవాలి. ఒకవైపు ఒక కప్పు వాటర్ని కూడా వేడి చేసుకుందాము ఈ పిండిలో పోసి కలుపుకోవటానికి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర, 1.25 టీ స్పూన్ కారం, కొద్దిగా ఉప్పు, అలాగే 2 రెమ్మల కరివేపాకు. ఇప్పుడు 2 మీడియం సైజు ఉల్లిపాయలని తీసుకొని కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని వీటన్నింటిని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. పల్స్ మోడ్లో పెట్టి 1-2 సార్లు అలా తిప్పండి, మనకు కారం అనేది ఇలా కచ్చాపచ్చాగా వస్తుంది. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న కారంని ఇప్పుడు పిండిలో కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి మనం నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసి ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కారంని కూడా వేసి ఫస్ట్ పిండి అంతటిని ఒకసారి కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయలలో వచ్చిన వాటర్తోనే పిండి సగం వరకు తడిచిపోతుంది. ఇప్పుడు మనం వేడి చేసుకున్న వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ గరిటెతో కలుపుకోవాలి. నీళ్లు వేడిగా ఉంటాయి కాబట్టి చేయి పెట్టకండి, గరిటెతోనే కాస్త కలిపి కాస్త చల్లారాక ఇప్పుడు మన చేతిలో 1 టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఇలా పిండినంతటిని కలిపి పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నాకైతే హాఫ్ కప్పు వరకే వాటర్ పట్టాయండి. 1.5 కప్పు పిండికి హాఫ్ కప్పు వాటర్ పట్టాయి. ఇప్పుడు రొట్టెలు చేసుకుందాం రండి. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకొని పొడి పిండి చల్లుకుంటూ రొట్టె రుద్దుకోవాలి. ఈ రొట్టె మరీ పలచగా రాదండి, ఎందుకంటే మనకు శనగపప్పు అడ్డు వస్తుంటాయి కాబట్టి రొట్టె చీలిపోతుంది. కొద్దిగా మందంగానే ఉంటుంది రొట్టె. ఇప్పుడు ప్యాన్ హీట్ అయ్యాక ఈ రొట్టెను వేసి కొద్దిగా ఆయిల్ వేసి రొట్టెకంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయటం వల్ల మనకు రొట్టె అనేది స్మూత్గా ఉంటుంది. 1-2 రోజులు ఉన్నా కూడా మెత్తగానే ఉంటుందండి, గట్టిగా అయిపోదు. మనకి ఎక్కడికైనా జర్నీలకందు తీసుకెళ్లాలన్నా కూడా బాగుంటాయి. ఇలా రొట్టెలన్నింటినీ రెండు వైపులా తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి.
ఈ రైనీ సీజన్లో ఇలా కారం రొట్టెలు చేసుకొని తింటే చాలా బాగుంటాయండి. ఒకవేళ మనకు బ్రేక్ఫాస్ట్కి ఏం టిఫిన్ చేయాలా అని తోచకపోయినా, కర్రీలు ఏమీ లేకపోయినా ఇలా కారం రొట్టె చేసుకొని పేరిన నెయ్యితో కానీ లేదంటే మీగడతో, మామూలుగా వెన్నతో తిన్నా కూడా ఇంకా బాగుంటుంది. మనకు వెన్న ఎప్పుడూ ఉండదు కాబట్టి పేరిన నెయ్యి కానీ మీగడ కానీ వేసుకొని తింటే చాలా బాగుంటాయండి. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.